అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Pushpa 2 ప్రీరిలీజ్ ఈవెంట్ మరి కాసేపట్లో స్టార్ట్ కాబోతుంది. అసలు ఈవెంట్ ఎలా జరుగుతుంది, అసలు ఏర్పాట్లు ఏంటి, మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ police grounds, Yousufguda police grounds event జరగబోతుంది. చూసుకోవచ్చు, మనకి అక్కడ యూసఫ్గూడ మెట్రో స్టేషన్ కనిపిస్తుంది. యూసఫ్గూడ మెట్రో స్టేషన్ పక్కనే మనకి ఇక్కడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఉంది. ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఎంట్రన్స్ నుంచి మనకి ఈ పోలీస్ గ్రౌండ్స్లోకి ఎంట్రీ ఉంటుంది. ఏదైతే ఈవెంట్ జరుగుతుందో అక్కడ చూసుకోవచ్చు. ఒకసారి అటు ఎంట్రీ, ఇక్కడ మనకు ఎంట్రీ బోర్డులు కూడా పెట్టారు. ఎంట్రీ బోర్డులో ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫ్యాన్స్ ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ ఏదైతే మెట్రో నుంచి అలాగే అక్కడ పార్కింగ్ ప్లేసెస్ ఏదైతే పోలీసులు ఇప్పటికే చెప్పున్నారో ఆ పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసి వచ్చే వాళ్ళకి ఫ్యాన్స్కి ఇక్కడ ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ మనకు చూడొచ్చు 3-4 ఇవి ఎంట్రీస్ అయితే పెట్టారు. ఒక పాస్ ఫ్యాన్స్ పాస్కి సంబంధించి ఒకటి, అలాగే విఐపి పాస్కి సంబంధించి ఒకటి, ఎంఐపి పాస్కి సంబంధించి ఒకటి, అలాగే సెలబ్రిటీస్కి అయితే అటువైపు నుంచి ఉంటుంది. ఇక్కడ ఫ్యాన్స్ ఇలా ఎంటర్ అయిన తర్వాత మనం ఒకసారి చూడొచ్చు లోపల ఎలా ఉంటుంది ఎంట్రీ అనేది. ఎంటర్ అయిన తర్వాత ఇది యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్ వేదిక. Pushpa 2 event pre release event జరగబోయే వేదిక అయితే ఇది. వేదిక దగ్గరికి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు బ్యానర్స్ ఎంత గ్రాండ్గా ఇక్కడ అల్లు అర్జున్ రాయల్ లుక్లో ఉన్న బ్యానర్స్ అయితే ఇక్కడ పెట్టారు. పుష్ప 2కి సంబంధించి డిసెంబర్ 5న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అలాగే 4వ తేదీ రాత్రి 9:30 నుంచి ప్రీమియర్ షోలు అనేవి పడబోతున్నాయి. చూడొచ్చు, ఇక అటువైపు మనకి వేదిక ఉంది. లాస్ట్లో మనకు ఏదైతే స్క్రీనింగ్ ఏర్పాటు చేశారో అక్కడ చూసుకుంటే ముందు సెలబ్రిటీస్ ఉంటారు, తర్వాత ఎంఐపీలు ఉంటారు, తర్వాత విఐపీలు ఉంటారు, ఆ తర్వాత ఫ్యాన్స్. ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్యాన్స్కి ఎక్కువ స్థలం కేటాయించారు, ఎందుకంటే వేల సంఖ్యలో ఫ్యాన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, భారీగా ఎక్కువ ఫ్యాన్స్ వస్తారు కాబట్టి ఫ్యాన్స్ కోసం ఎక్కువ స్థలం ఉండేలాగా ఈవెంట్ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే గ్యాలరీలో కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఈ గ్యాలరీలో ఎక్కువ ఫ్యాన్స్కి ఎక్కువ మనకి చూడొచ్చు. ఫ్యాన్స్ కొన్ని అంటే ఒక 5,000 మందికి పైగా ఫ్యాన్స్ ఉండేలాగా ఇక్కడ గ్యాలరీస్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యాన్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి తర్వాత ఎంఐపీస్ విఐపీస్ కూర్చునేలాగా వాళ్ళకి ముందు వైపు గ్యాలరీస్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్స్ ఎంతసేపు ఇక్కడ నిలబడే ఉండాల్సిన అవకాశం, ఎందుకంటే ఎక్కువ మంది కూర్చుంటే ఎక్కువ మంది పట్టరు కాబట్టి గ్రౌండ్ కూడా చాలా కెపాసిటీ తక్కువ కాబట్టి ఈ గ్రౌండ్లో ఫ్యాన్స్కి మనం కూర్చోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్ ఎంతసేపు నిలబడే ఈవెంట్ అయ్యేంత వరకు నిలబడే ఉండాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు ఫ్యాన్స్కి ఇప్పటికే చాలామంది పాస్లు అయితే తీసుకున్నారు. ఇక్కడ ఈవెంట్కి రావడానికి కూడా చాలామంది ఏర్పాట్లు చేసుకున్నారు. ఈవెంట్కి పర్మిషన్ ఒకరోజు ముందే వచ్చింది కాబట్టి ఇంకా మనకు ఏర్పాట్లు అనేవి ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఈవెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నారు. సాయంత్రం 3 లేదా 4 గంటల లోపు ఈ ఏర్పాట్లు అనేవి పూర్తి కావాలి. పూర్తయిన తర్వాత మనకి ఫ్యాన్స్ని అలౌ చేయాలి. జెన్యున్ పాసెస్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో, ఈవెంట్ నిర్వాహకులు ఎవరికైతే జెన్యున్ పాస్ ఇచ్చారో అవి మాత్రమే అలో చేస్తారని ఇందాక మనకు సిపి గారు కూడా చెప్పారు. జెన్యున్ పాసెస్ లేని వాళ్ళు, అలాగే పాసెస్ లేని వాళ్ళు, ఫేక్ పాసులతో వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు అలాంటి వాళ్ళు రావద్దని, వస్తే ఇబ్బందులు పడతారని అరెస్ట్ చేస్తామని కూడా చెప్తున్నారు పోలీసులు. ఇక చూసుకోవచ్చు మనకి ఇటు ఇక్కడ మెయిన్ సెలబ్రిటీస్ రావడానికి ఇటు నుంచి ఒక దారి అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు పోస్టర్లు కూడా ఒక లైన్గా అనేది ఇక్కడ గ్రౌండ్కి మొదట్లోనే పోస్టర్స్ అనేవి పెట్టారు, అల్లు అర్జున్ పోస్టర్స్. ఈ ఈవెంట్ ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయ్యి గ్రౌండ్ ఇటువైపు వెళ్తుగా వెళ్తుంది. ఇవాళ ఏంటంటే మనకి చూసుకుంటే వాతావరణం కూడా అసలు అనుకూలిస్తుందా లేదా అనేది కూడా ఒక సందేహం అయితే ఉంది. ఒకవేళ వాతావరణం అనుకూలిస్తే ఈవెంట్ మాత్రం చాలా గ్రాండ్గా చేయాలని మాత్రం నిర్వాహకులు భావిస్తున్నారు. ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ఒకవేళ వర్షం వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఇటు తిప్పేసి ఇంక చెప్పేదండి. చూసుకోవచ్చు, ఏర్పాట్లు అయితే ఇప్పటికే సగం వరకు పూర్తయినట్టు మనకు కనిపిస్తుంది. ఈ ఏర్పాట్లు ఇంకా మరికొద్దిసేపట్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ఏర్పాట్లు పూర్తయిన వెంటనే ఫ్యాన్స్ని ఇక్కడ సాయంత్రం 4 లేదా 5 గంటల నుంచి ఫ్యాన్స్ని లోపలికి అనుమతించే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ చందు గోపితో గంగాధర్, స్వతంత్ర, హైదరాబాద్.